నిజాయితీగా మాట్లాడుకోవాలంటే, నిజం చెప్పాలంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి nellore నగరానికి అభివృద్ధి ఏ సమయంలో జరిగిందంటే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా చెప్పాల్సి ఉంటుంది. ఒక పక్క పొంగూరు నారాయణ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత నమ్మకస్తుడు. అంతేకాకుండా రాష్ట్ర రాజధాని, ఈరోజు ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్. అలాంటి రాజధానిలో అమరావతిని అనేక అడ్డంకులు ఎదుర్కొని పరుగులు పెట్టిస్తూ ఒక అద్భుతమైన రాజధాని ఆంధ్ర రాష్ట్రానికి నిర్మిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి సూచనలు సలహాలతో మంత్రి గారు పొంగూరు నారాయణ గారు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఏమాత్రం సమయం దొరికినా nellore నగరానికి ఇచ్చేస్తూ ఆ యొక్క అభివృద్ధి పనుల్లో భాగస్వాములవుతూ ఎక్కడికక్కడ పార్టీ కార్యకర్తలకి నాయకులకు అండగా ఉంటూ అన్ని రకాల కూడా విజయవంతంగా ముందుకు సాగుతూ ఉన్నారు. ఈనాటి కార్యక్రమానికి నేను హాజరు కావటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకొన్ని కొత్త విషయాలు నేను కూడా తెలుసుకోవడం జరిగింది. ఇదే కాదు, nellore నగరమే కాదు, పక్కనుండే nellore రూరల్ నియోజకవర్గం కూడా దాదాపు రెండేళ్లు కాల ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి రెండేళ్లు కాకముందే అంత పెద్ద ఎత్తున nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, పొంగూరు నారాయణ గారు సహకారం అని తెలియజేస్తూ ఉన్నా. nellore నగరమే కాదు, nellore రూరల్ నియోజకవర్గం కూడా ఎప్పటికి కూడా పొంగూరు నారాయణ గారికి రుణపడి ఉంటుంది. అంత అద్భుతంగా కేవలం నేను నా nellore నగరం అనుకోకుండా పక్కనుండే రూరల్ కూడా ప్రత్యేకంగా చూస్తూ ఎక్కడ ఏ అవకాశం వచ్చినా nellore రూరల్ నియోజకవర్గం కూడా అన్ని రకాల నిధులు కేటాయిస్తూ సహాయం చేస్తున్నటువంటి పొంగూరు నారాయణ గారికి nellore రూరల్ నియోజకవర్గ పక్షాన రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ, నిజం చెప్పాలంటే పొంగూరు నారాయణ గారి లాంటి వ్యక్తి శాసనసభ్యుడిగా ఉండటం నిజంగా nellore నగర ప్రజల అదృష్టం. మీరందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా గర్వంగా చెప్పుకోవచ్చు, ఎవరు మీ శాసనసభ్యుడు అంటే మా శాసనసభ్యుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారిని. అంత పద్ధతిగా ఎక్కడా కూడా కక్షలు, కార్పణ్యాలు, వేధింపులు, ఇబ్బందులు, రాజకీయ వాదాలు, విభేదాలు ఏమీ లేకుండా ప్రశాంతంగా అటు nellore నగరంలో తాను చేయాలనుకున్న పనులు, ప్రజలకు మేళ్లు చేయాలనుకున్న పనులు, ఎందుకంటే ముఖ్యంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు మేలు చేసే ఒకటి కాదు రెండు కాదు, ఒక విఆర్ హై స్కూల్ కానీ ఈనాడు ఏదైతే అనేక రకాల కార్యక్రమాలు కానీ ఇవన్నీ చూసినప్పుడు ఇవి అందరి వల్ల సాధ్యం కాదు. పేదరికం విలువ తెలిసి ఉంటేనే, సామాన్యుడి కష్టాలు తెలిసి ఉంటేనే, మధ్యతరగతి కుటుంబీకుల కష్టాలు తెలిసి ఉంటేనే సాధ్యం అవుతుంది. పొంగూరు నారాయణ గారు ఈరోజు అతిపెద్ద వ్యాపార సంస్థలకి వారి ఆధీనంలో ఉండొచ్చు, కానీ వారి జీవితం కష్టాలతో, కన్నీళ్లతో, ఇబ్బందులతో ప్రారంభమైంది. ఆ జీవితం స్వశక్తితో ఎక్కడా కూడా వారు ఏదో రాజకీయ ఫైర్వీలు చేసో రాజకీయ దందాలు చేసో కాకుండా స్వశక్తితో ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని భారతదేశంలోనే ఏర్పాటు చేసుకుని ఈరోజు ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా ఆ యొక్క సామాన్యుడి కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇష్టాలు అన్నీ తాను స్వయంగా అనుభవించిన వ్యక్తి కాబట్టి అవి తీర్చేదానికి కృషి చేస్తున్న దానికి నారాయణ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.